హాయ్ హలో అందరికీ, welcome to Gudivada Pilla channel. నేను మీ Vinaya. సో ఈరోజైతే మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా నిన్న వెళ్ళాలి, నిన్న కొంచెం లేట్ అయిపోయింది, అందుకని ఇంకా వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోద్దేమో అని చెప్పి ఇంకా డ్రాప్ అయిపోయాము. ఇంకా ఈరోజైతే కొంచెం మార్నింగే కొంచెం అన్ని పనులు చేసేసుకొని ఆ క్యారేజ్ అవన్నీ పెట్టేసుకుని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. అంటే ఎర్లీగా అంటే ఏదో పెద్ద నైన్కి టెన్కి ఆ టైంకి అయితే వెళ్ళట్లేదు మేము. ట్వెల్వ్ థర్టీకి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. చిలుకూరు నేను వెళ్ళి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. బట్ నాకు అప్పుడు తెలియలేదో లేకపోతే ఇది ఎప్పటి నుంచో ఉన్న రూలో నాకు తెలీదు. బట్ నాకైతే ఈసారి వెళ్ళినప్పుడైతే తెలిసిందనమాట. సో మీలో ఎవరైనా చిలుకూరు అయితే ప్లాన్ చేసుకుంటే కనుక ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం నేను ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ నేనైతే ఫస్ట్ ఇక్కడి నుంచే Rapido Rapido లో ఆటో బుక్ చేసేసుకున్నాను. అండ్ మా ఇంటి దగ్గర నుంచి చిలుకూరు బాలాజీ వరకు నాకైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారనమాట ఒకవైపు. ఇంకా నేను టూ సైడ్స్ కూడా Rapido నే బుక్ చేసేసుకున్నాను, బెటర్ ఇంకా బేబీతో ఉన్నాను కదా అన్నట్టు. నాకైతే వెళ్ళే దారిలో మొత్తం ఒకటే టెన్షను, ఇప్పుడు వర్షం పడితే ఏం చేయాలి, అనవసరంగా ఆటో బుక్ చేశానేమో, కార్ బుక్ చేసి ఉంటే అయిపోయేది అన్నట్టు. ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత వర్షం పడితే ఏం చేయాలి అన్నట్టు. అంటే మనం ఉంటే పర్లేదు, బట్ మనతో పాటు చిన్న బేబీని కూడా ఉంది కదా, అందుకని నా భయం వేసిందనమాట. బట్ thank God అసలు ఏమీ లేదు, అంత మంచిగా ఉంది వెదర్ కూడా. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా అంత ఎండగా కూడా అనిపించలేదు. ఇంక మేమైతే మంచిగా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము. ఫస్ట్ అయితే మమ్మీ తిరిగేశారు. అండ్ నెక్స్ట్ అయితే బాబుని పట్టుకుని కూర్చుంటే నెక్స్ట్ అయితే నేను తిరిగాను. అలా ఇద్దరం స్ప్లిట్ చేసుకున్నాం అనమాట. మాకు తెలియలేదు ఫస్ట్ ఇలా గుడి బయట కూడా తిరుగుతారు అనేసి. బట్ అక్కడ పూలు అమ్మేవాళ్ళు, కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పారనమాట. మమ్మీ అయితే తెలియకుండానే లెవెన్ ప్రదక్షిణాలు చేసేసారు. గుడి బయట లెవెన్ తిరిగితే గుడి లోపల వన్ నాట్ ఎయిట్ తిరిగినట్టు ఈక్వల్ అంట. సో గుళ్ళో మనం వన్ నాట్ ఎయిట్ లెవెన్ చేసి గుడి బయట ఒక్కటి చేసిన ఈక్వల్ అంట. సో అది గుళ్ళో స్వామివారి వాళ్ళు కొలిచి మొత్తం పెట్టారంట. సో ఎక్కడ పడితే అక్కడ గుళ్ళో బ్యానర్స్ కూడా ఉన్నాయి. అండ్ నేనైతే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూడలేదు, ఈసారే చూశాను.
సో నాకైతే అది కొంచెం ఒక తెలుసుకోవాల్సిన పాయింట్ అన్నట్టు అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే గుడి కూడా క్లోజ్ టైమ్స్, గుడి ఓపెన్ టైమ్స్ కూడా ఉన్నాయి. అండ్ మార్నింగ్ తీస్తారు six thirty to afternoon twelve వరకు. అండ్ నెక్స్ట్ అయితే మళ్ళీ త్రీ థర్టీ ఫోర్ నుంచి ఓపెన్ చేస్తారు, మళ్ళీ సెవెన్ థర్టీ వరకు ఉంటుంది. మనం తర్వాత వెళ్తే కనుక గుడి బయట చేసుకోవచ్చు ప్రదక్షిణాలు. అండ్ ప్రదక్షిణాలు చేసే రోజు కూడా సోమవారం నుంచి గురువారం వరకే ప్రదక్షిణాలు చేసుకోవడానికి ఉంటుంది గుడి లోపల కానీ బయట. మిగిలిన డేస్లో మనం వెళ్తే కనుక బయటే చేసుకోవాలి. అండ్ తెలుసు కదా గుడిలో చాలా రష్ ఉంటుంది. చాలా చిన్న టెంపుల్ బట్ చాలా పవర్ఫుల్. నాకైతే నేను టూ టైమ్స్ కోరుకున్నాను, టూ టైమ్స్ బాగా మంచిగా అయ్యింది. సో ఇంకా సుబ్బు పుట్ట పుట్టాడు కదా, ఇంకా ఇక్కడ కూడా మొక్కు తీర్చుకుందాం అన్నట్టయితే నేనైతే ఇక్కడికి వచ్చేసాను. అండ్ సుబ్బు కూడా మంచిగా కోఆపరేట్ చేశాడు, అసలు ఎక్కడ ఏడవడం కానీ ఏమీ చేయలేదు. మమ్మీ అయితే ప్రదక్షిణాలు చేయడానికి వెళ్ళారనమాట. అందుకని ఇంక ఈలోపు సుబ్బుకైతే నేను ఫుడ్ పెట్టేస్తున్నాను.
ఆ?
సుబ్బు అయితే ఈ మధ్య ఇది బాగా చేస్తున్నాడు. మెయిన్లీ తినేటప్పుడు అయితే ఇంకా బాగా ఎక్కువైపోతుంది అనమాట. వాడు అలా చేయడం, తుడుచుకోవడం, అసలు ఇంక ఇదే పని అయిపోతుంది. బాగానే నేర్చుకున్నాడు ఆటలన్నీ. ఇంకా టెంపుల్ దగ్గర అయితే మేము కూర్చున్న దగ్గర అందరూ చూసి నవ్వేవాళ్ళు, బాబు అలా చేస్తున్నాడని చెప్పి. అండ్ నెక్స్ట్ అయితే మనకి ఇలా కొబ్బరికాయలు అమ్మే వాళ్ళ దగ్గరే పేపర్స్, పెన్ను కూడా ఉంటుంది. మనం తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా పర్లేదన్నమాట. నేనైతే ఏం తీసుకెళ్ళలేదు, అక్కడే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఒక ప్రదక్షిణం చేద్దాము సుబ్బుని తీసుకుని, ఇంకా మిగిలినవి నేను చేద్దాం అన్నట్టయితే ఒకటైతే స్టార్ట్ చేస్తున్నాను సుబ్బుతో. అంటే ఆ సుబ్బుని తీసుకుని తిరుగుతా అనుకున్నాను కాబట్టి ఒకటి చేస్తున్నాను అనమాట. గుడి బయట ఒకటి చేస్తే లెవెన్ చేసినట్టు కదా. ఇంకా ఒక ప్రదక్షిణ చేసి సుబ్బునైతే మమ్మీకి ఇచ్చేసాను.
అండ్ తిరగడానికి బాగానే ఉంది. బట్ రోడ్డు మొత్తం చిన్న చిన్న కంకర రాళ్ళతో ఉన్నాయన్నమాట. తిరిగేటప్పుడు పెద్ద ఏం అనిపించలేదు. బట్ అయిపోయిన తర్వాత మొత్తం కాళ్ళన్నీ నాకైతే బొబ్బలు కట్టేసినాయి అనమాట. అండ్ నేనైతే ఆఫ్టర్నూన్ త్రీ ఆ టైంకి స్టార్ట్ చేశాను. అయ్యేసరికి త్రీ ఫార్టీ ఫైవ్ అలా అయ్యిందనమాట. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మొత్తం అయిపోయింది. చాలా ఫాస్ట్గానే అయిపోయింది. బట్ ఎవరైనా షుగర్ పేషెంట్స్ కానీ, స్కిన్ సెన్సిటివ్ ఉండేవాళ్ళు కానీ కొంచెం చూసుకుని తిరగండి. బెటర్ గుళ్ళో చేసుకుంటే బాగానే ఉంటుంది. బట్ ఆ రష్లో తిరగడం కన్నా ఇక్కడ బయట బెటరు. కొంచెం ప్రికాషన్స్ తీసుకోండి. లైక్ సాక్స్ వేసుకొని అలా కూడా తిరగొచ్చు. అలా ఏమన్నా ఉంటే ఆ ఆప్షన్ కూడా ట్రై చేయండి. అండ్ మనం తిరిగేటప్పుడు ఇలా షాప్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటి మధ్యలోంచి వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ చిన్న సందు ఉంది, ఈ సందులోంచి టర్న్ చేసుకోవాలి, గుడి లోపలికి వెళ్తాం మళ్ళీ. నేనైతే ఇదే చూడడం అసలు, నేనైతే అసలు ఇలా తిరుగుతారని కూడా నాకు తెలీదు. అక్కడ వాళ్ళు చెప్పారు. ఇంకా అందరూ తిరుగుతుంటే ఇంకా గుడి కూడా అప్పటికి ఇంకా టెంపుల్ ఓపెన్ అవ్వలేదు. సరే ఎందుకు టైం వేస్ట్ చేయడం, బేబీతో ఉన్నాం కదా, తొందరగా చేసేస్తే తొందరగా వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టు ఇంకా మేమైతే స్టార్ట్ చేసేసామన్నమాట. అండ్ ఇంకా నా ప్రదక్షిణాలు ఇంకా వన్ ఆర్ టూ ఉన్నాయి. ఇంక ఈ లోపు అయితే టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. బట్ చాలా రష్గా ఉంది. కొంచెం రష్ తగ్గాక లోపలికి వెళ్దామని అయితే ఇంకా బయటే వెయిట్ చేసాము. సుబ్బు అయితే ఈ లోపు ఒక స్లీప్ వేసేసి లెగిస్తాడు కూడా. ఆ రోజు హడావిడిలో పడి నేనైతే బేబీ క్యారియర్ తీసుకెళ్ళలేదు, కొంచెం కష్టమైంది. అంటే బేబీ క్యారియరు బేబీని మనం ఊరికనే ఎత్తుకుంటూ ఉంటే మన వేడి వెళ్ళిపోద్ది. అండ్ మనం ఊరికే పైకి కిందికి లేపుతూ ఉంటాం కాబట్టి వాళ్ళు కూడా కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. అంటే మొత్తం పట్టేసినట్టు అనిపిస్తాయి కదా, బేబీకి కూడా ఒళ్ళు నొప్పులు వస్తాయేమో అన్నట్టు. చెప్పాను కదా టెంపుల్ అయితే చాలా చిన్నదే, బట్ చాలా పవర్ఫుల్. ఎక్కువ మంది బాగా బిలీవ్ చేస్తూ ఉంటారు ఇక్కడ ఏం కోరుకున్నా సరే తొందరగా జరుగుతాయి అని. అండ్ మోస్ట్లీ వీసా ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఏమైనా స్టడీ రిలేటెడ్ ఏమన్నా ఉంటే చాలా ఫాస్ట్గా జరుగుతాయని విన్నాను నేను.
అండ్ లోపల కూడా ఒక లెవెన్ ప్రదక్షిణాలు అయితే చేసేసాము టెంపుల్ లోపల. అక్కడ కూడా అంతే, ఫస్ట్ ఒక త్రీ ఏమో సుబ్బుని పట్టుకుని తిరిగాను. నెక్స్ట్ అయితే నేను కూర్చున్నాను. మమ్మీ చేసేసిన తర్వాత మళ్ళీ మమ్మీకి ఇస్తే నెక్స్ట్ మళ్ళీ నేను చేశాను అనమాట. సుబ్బు అయితే చాలా ఎనర్జెటిక్గా లేకపోతే చాలా మంచిగా ఉన్నాడు. గోవిందా గోవిందా అంటుంటే ఊ అంటూ ఉన్నాడు అనమాట. నేను చూస్తున్నారు కదా, ఇక్కడైతే బ్యానర్స్ ఉన్నాయి. గుడి ఏ టైంకి అలో చేస్తారు ప్రదక్షిణాలు అవి, ఎన్ని ప్రదక్షిణాలు చేస్తే బయట లోపల ఎన్ని ఈక్వల్ అవన్నీ కూడా రాసి ఉంచారు క్లియర్గానే. అండ్ నాకైతే ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని క్యూ లైన్లో నుంచోడానికైతే ఫోర్ థర్టీ అలా అయ్యింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంక మేమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ వెయిట్ చేయడానికి అది కూడా బాగానే ఉంటుంది ప్లేస్. బట్ మామూలు రోజుల్లో ఎలా ఉంటుందో తెలియదు కానీ వీక్ డేస్లో మాత్రం బాగానే ఉంది. అండ్ ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇలా మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. నన్ను కీ చైన్స్ బాగా ఆకర్షించాయి. వాటిలో చాలా మోడల్స్ ఉన్నాయి. Tom and Jerry, batsman, Spider Man, Power Rangers, Nemo fish, cricketers ఇలా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనం వెతుక్కొని తీసుకోవచ్చు. బట్ బార్గెన్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. నేను లోపలైతే ఎయిటీ రూపీస్కి బార్గెన్ చేసి తీసుకున్నాను. బయట అయితే వాడు వితౌట్ బార్గెన్ సిక్స్టీ రూపీస్కి ఇచ్చేసాడు. సో అక్కడ కొంచెం అర్రెరే అనిపించింది. It's okay. But బయటకు వచ్చిన తర్వాత ఇంకా కొంచెం టీ తాగి లైట్గా టిఫిన్ చేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా పెద్ద కష్టమేం అనిపించలేదు. ఇంటి నుంచి టెంపుల్కి, టెంపుల్ నుంచి ఇంటికే కాబట్టి పెద్ద చేంజ్ అయినవి కూడా ఏమీ లేవు కాబట్టి ఈజీగానే అయిపోయింది మాకైతే. పైగా కాళ్ళ నొప్పులు కూడా వచ్చినాయి నాకైతే బాగానే. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ ఇంకా నా ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. And పక్కనే రెడ్ కలర్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ కూడా వస్తుంది. అది కూడా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching. Bye.